ఆ జిందాల్ ప్లాంట్ అనేటువంటిది పెట్టారా ప్రకాశం జిల్లాలో? ఇదే పచ్చపత్రికలు రాయాలి. ఒక్కగానొక్క కడప జిల్లాలో ఆ జిందాల్ ప్లాంట్ వస్తే ఆ జిందాల్ని కూడాను జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పించి మెప్పించేసి కడపలో స్టీల్ ప్లాంట్కి జిందాల్తో అగ్రిమెంట్ అయ్యి వాళ్ళు వర్కులు మొదలు పెడతా ఉంటే వీళ్ళు ఈరోజు జత్వానా బత్వానా ఏమన్నా తీసుకొని వచ్చేసేసి అది చూపించేసి ఇలా బెదిరించేసి పారిపోయే విధంగా చేస్తున్నారు వచ్చిన పెట్టుబడులను కూడాను. మరి ఇవన్నీ కూడా మచ్చుతునకలే నేను చెప్పినట్టు. ఆ పత్రికలన్నీ కూడా నాకు పేపర్ కట్టింగ్స్ అని ఒక్కసారి చూస్తే మనకు అర్థమవుతుంది ఎన్ని ఎన్ని కంపెనీలు వాళ్ళు పెట్టారు, ఎంత వచ్చాయి, ఏంటి వాళ్ళ ఎలివేషన్స్. అబ్బబ్బా మామూలుగా లేదు ఎలివేషన్స్. ఇప్పుడు దానికి తోడు జీవోలు ఇచ్చి ఇంగ్లీష్ ఛానళ్ళకి తెలుగు ఛానళ్ళకి జీవోలు ఇచ్చేసేసి ఒక్కొక్క దానికి డెబ్బై నాలుగు లక్షల ముప్పై నాలుగు వేలు, ఒకరికి అరవై ఒక్క లక్షల యాభై వేల రెండు వందల ఎనభై, దాదాపు కోట్లాది రూపాయలు ఛానళ్ళకి ఇచ్చి భజన చేయడానికి. ఇదో ఇట్లా ఆహా వచ్చేసాయి, అడుగు పెట్టి పెట్టగానే వచ్చేసాయి. వాళ్ళు బాత్రూంలో ఉన్నా కూడా పరిగెత్తాలేసి సార్ సంతకాలు పెట్టండి, సంతకాలు పెట్టండి, మీ రాష్ట్రంలో వస్తాయని చెప్పి అలా ఉంది చంద్రబాబు మహిమని చెప్పడానికి, ఊదరగొట్టడానికి కోట్లాది రూపాయలు టీవీ ఛానళ్ళకు అఫీషియల్గా జీవోలు ఇచ్చి తీసుకెళ్లి వారి చేత దండోరాయించడానికి, భజన చేయించుకోవడానికి ఈ రాష్ట్రంలో అంతా కూడాను ఆహా అని నిన్న ఎవరో అమిత్ షా గారు కూడా చెప్తారనేసి ఈరోజు పత్రికలు చూసాము. మూడు లక్షల కోట్ల రూపాయలు కేంద్రం సాయం చేసిందంట రాష్ట్రానికి. రాష్ట్రానికి కేంద్రం మూడు లక్షలు సాయం చేసింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమో లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు. మొత్తానికి నాలుగు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు ఏమైనట్టు? నాలుగు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు ఏమైనట్టని ఇంకోటి ఉదాహరణ చెప్తాను. ఇన్ని బృందాలుగా ఇన్నిసార్లు వెళ్ళారు కదా, ఇన్ని భజన చేశారు కదా, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకే ఒక్క సంవత్సరము రెండు వేల ఇరవై రెండులో దావోస్ పర్యటనకి అధికారులతో తీసుకెళ్లేసి ఏ హంగామా లేదే, ఏ భజన లేదే, ఏ దండోరా లేదే, క్లియర్ కట్గా అక్కడ ఏదైతే అవగాహన ఒప్పందాలు చేసుకున్నాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంతో ఆ కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్ చేయడము, ఉత్పత్తిని కూడా ప్రారంభించాయి. ఉదాహరణ చెప్తాను.
Tech Mahindra C E V C E O C P గుర్నానితో justice Jaganmohan Reddy గారు భేటీ అయ్యారు. భేటీ అయ్యేసి ఇక్కడ ఇథనాల్ ప్లాంట్ అనే దానికి సంబంధించినటువంటిది డిస్కషన్ వస్తే ఇమ్మీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానించడము, ఆ ఎంఓయూ చేసుకోవడము, రాజమండ్రిలో స్థలం కేటాయించడము, రెండు వందల కోట్ల రూపాయలతో ఆ యూనిట్ స్థాపించి ఉత్పత్తి కూడా ప్రారంభం అనేటువంటిది అయింది. తర్వాత అదానీ గ్రూప్ గ్రీన్ ఎనర్జీ ప్లాంట్కు అరవై వేల కోట్లతో అరవై వేల కోట్లతో ఎంఓయూలు చేసుకోవడము, ల్యాండ్ కూడాను ఆ పర్మిషన్లో అప్లై చేసుకోవడము, పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ముప్పై ఏడు వేల కోట్లతో గ్రీన్కో సంస్థతో ఒప్పందాలు కుదరడము, ఆ గ్రీన్కో సంస్థకి ఓర్వకల్లు కర్నూలు జిల్లాలో ఆ ప్లాంట్లు కూడాను ఏర్పాటు చేయడమే కాకుండా పూర్తిగా అవుట్పుట్ కూడా బయటికి రావడం, ప్రొడక్షన్ కూడా మీ కూటమి యొక్క మంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెళ్ళేసి అదే గ్రీన్కో ప్రాజెక్టుని ఉత్పత్తి ప్రారంభించారు, అద్భుతంగా ఉంది అనింది. మీరే పొగుడుతా ఉన్నారే, ఇది కాదా సాక్ష్యం? ఎటువంటి హంగామా లేకుండా వెళ్ళడము, అవగాహన చేసుకోవడము, ఒప్పందాలు, ఇక్కడ ఇమ్మీడియట్గా ఆ ఉత్పత్తిని కూడా ప్రారంభించి పనులు ప్రారంభించేసి ఉద్యోగ అవకాశాలు అనేటువంటి జనరేట్ అవుతా ఉన్నాయి. అంతేకాకుండా ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో అరబిందో సంబంధ సంస్థకు సంబంధించింది గ్రీన్ ఎనర్జీ ప్లాంట్ కూడాను అక్కడ ఒప్పందం చేసుకోవడం జరిగింది. అవి కూడాను పనులు అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. అంటే లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలతో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై రెండులో దావోస్కి వెళ్ళినప్పుడు లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలతో ఒప్పందాలు చేసుకోవడము, అందులో ఉత్పత్తులు కూడా ప్రారంభించినటువంటి సంస్థలు ఉన్నాయి. ఎటువంటి హంగామా చేయలేదే, ఎటువంటి భజన లేదే. అప్పుడే క్లియర్ కట్గా ఇది ఎప్పుడైనా అండి ఏ